Zero budget fertilizer అండి. ఇప్పుడు మనకి rainy season కాబట్టి ఇంకా పూలు, ఆకుకూరలు, పళ్ళు, ఇంకా కూరగాయలు అన్నీ కూడా మనం హ్యాపీగా ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా కలర్ కూడా మనకి ఎంతలా చేంజ్ అయిందో. ఇవి ఆనియన్ పీల్స్ అండి. మనలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగా వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటాం, లేదంటే కంపోస్ట్ చేసుకుంటాము. ఇలా మనం ఏంటంటే మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బలం వస్తుందండి మొక్కలకి అనేది. తను ఈ బీట్రూట్ వాటర్ కూడా చూస్తున్నారా ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇవైతే ఎండలో పెట్టకూడదండి, మనం చక్కగా నీడలోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరలకు కానీ ఇలాంటి పోషక విలువలు ఇచ్చినట్టయితే మనకి ఇగోండి మొక్క ఎదిగిపోయి ఇలా ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ ఇవి నేను ఫ్లవర్ ప్లాంట్స్కి అలాగే కూరగాయల మొక్కలకి ఇస్తున్నాను. ఇక్కడ వచ్చి పురుగులు గట్రా పట్టకుండా ఉంటాయి కదా, బంతి అనేది నారు నాటుకుంటే బాగుంటది అని చెప్పి మరి సీజన్లో అయితే తప్పదు. ఇంక ఇలా ఈవినింగ్ టైమే ఇలాంటి పనులు చేసుకోవాలి. లేదా పాదుజాతి మొక్కలు కూడా ఇచ్చుకుంటే చక్కగా మనకి కాయలు అయితే ఇలా వస్తాయి చూడండి. ప్రతి కనుపుకి మనకి అడవి మామిడి చూసారా, సీజన్ అయిపోయినా సరే మనకి కాయ మనం కోసుకున్న తర్వాత. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టాపిక్ అనమాట. అదేంటంటే వీడియోలోకి వెళ్తూ మనం మాట్లాడుకుందాం. Zero budget fertilizer అండి. ఇప్పుడు మనకి rainy season కాబట్టి తరచుగా మన ఇచ్చిన పోషకాలన్నీ కూడా అవి డ్రైనేట్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా తరచుగా మనం ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగే మంచి మంచి కంపోస్ట్లు అయితే ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇంకెక్కడి నుంచి మనకి సీజన్ అని చెప్తున్నాను కదండి, ఇంకా పూలు, ఆకుకూరలు, పళ్ళు, ఇంకా కూరగాయలు అన్నీ కూడా మనం హ్యాపీగా ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ రెడీగా పెట్టేస్తున్నాను. సాప్లింగ్స్ కొన్ని అయితే రెడీగా ఉన్నాయండి, వేసుకోవాలి. ఇంకా పొలంలోకి కూడా వెళ్తున్నాం అనమాట ఈ టూ డేస్ నుంచి. ఎందుకంటే చాలా అయిపోయిందండి మన ఆరాధ్య అరవింద్ పుట్టిన తర్వాత టైం అసలు కుదరట్లేదు అనమాట. ఆ పిల్లల పని అయిపోతుంది, స్కూల్ పనులు, అలాగే మన ఆశ్రమం సంగతి అందరికీ తెలిసిందే కదా, ఆ పని, ఇంకా మొక్కల ప్రపంచంలోకి వస్తే మనల్ని మనమే మర్చిపోతాం అనమాట. సో ఎంత బిజీ షెడ్యూల్లోని పొలంకి అయితే వెళ్ళట్లేదు. ఇంకా పొలం పనులు కూడా టూ డేస్ అయిందనమాట స్టార్ట్ చేసాం. అంటే మొత్తం అంతా స్టార్టింగ్ ఎలాగైతే అంత క్లీన్ చేసుకున్నాం మడ్లు అవన్నీ అలా క్లీనింగ్ అయితే అవుతుంది. సో ఒక్కొక్కటి మీకు షేర్ చేస్తాను. ఈరోజు వచ్చేసి మనకి Zero Budget fertilizer అండి. అదేంటనేది మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి మనకి బీట్రూట్ పీల్స్ అనమాట. చూస్తున్నారా ఎంత థిక్గా ఉన్నాయో, కలర్ కూడా ఇట్టే వచ్చేస్తుంది అనమాట. ఇందులోని మంచి న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడు మనకి కిచెన్లో అయితే అవైలబుల్గా ఉంటాయి కదా. వీటితో పాటు ఇంకా ఆనియన్ పీల్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇవన్నీ కూడా నానబెట్టేసుకుందాం. నానబెట్టుకుంటే మన మొక్కలకి మంచి పోషకాలు ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. అయితే మనకి మార్కెట్ వెళ్ళేటప్పుడు బీట్రూట్స్ అడుక్కొచ్చేస్తాయి కదండి, అంటే ఇంకా అమ్మకానికి అవ్వనివి అన్నీ కూడా మనకి వేస్ట్ అనేది ఉంటాయన్నమాట రైతు బజార్లో. అప్పుడు యాస్టీజ్ అవి తెచ్చుకొని చక్కగా ముక్కలు కోసుకొని లేదంటే మిక్సీ పట్టించుకొని ఆ ముద్ద కూడా మనం నానబెట్టుకోవచ్చు. సో అలాంటివి తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు, లేదు అనుకుంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు ఎటు పీల్స్ అయితే మనం తీస్తాం కదా, అవి కూడా మనం వాటర్లో నానబెట్టి మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. చూస్తున్నారా, వేసి వేయంగానే కలర్ అయితే వాటర్ చేంజ్ అయిపోయింది. సో ఇవన్నీ అయితే నేను ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసి వాటర్లో వేద్దామని చెప్పి ఈ బాటిల్లోనైతే పెడుతున్నాను. అయితే ఇవన్నీ లోపలికైతే డిప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వాటర్ అప్పుడే చూసారా కలర్ ఎలా మారిపోయిందో. ఇవన్నీ కూడా నీడ ప్లేస్లో పెట్టుకోవాలండి, ఎండ వచ్చే ప్లేస్లో పెట్టకూడదు. కాకపోతే వెలుతురు రావాలి అంటే షేడ్ ప్లేస్లో పెట్టుకుంటే పర్వాలేదన్నమాట, మరి ఎండ తగిలేటట్టు మనం పెట్టకూడదు, ఓకేనా. అయితే ఇవి వచ్చేసి ఆనియన్ పీల్స్ అనమాట. మాకు రెండు రోజులకు ఒకసారి అలాగా బండి అతను వచ్చి ఇచ్చేస్తుంటాడు. సో అవన్నీ కూడా నేను స్టోర్ చేస్తాను. కొంచెం ఏంటంటే కంపోస్ట్ కింద యూజ్ చేస్తాను. కొన్ని ఆనియన్ పీల్స్ వచ్చేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాను, మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తుంటాను అనమాట. ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే పీల్స్ అన్నీ కూడా నానబెట్టి మొక్కలకు వేస్తాను. ఇవన్నీ కూడా మనకి కిచెన్లో దొరికే ప్రొడక్ట్సే, అంటే Zero Budget అని చెప్పచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం వీటిని ఇలా తయారు చేసుకొని మన మొక్కలకి అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈరోజు వీడియోలోని ఈ రెండు నేను యూజ్ చేస్తున్నాను. ఎలా యూజ్ చేయాలి ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా. రెండు అయితే నేను ఈరోజు యూజ్ చేస్తానండి మొక్కలకి ఇవ్వడానికి. అయితే దీని మీద ఒక క్లాత్ అనేది కప్పేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా చూస్తున్నారు కదండి. ఇందులో అయితే నేను మంచిగా నానబెట్టి ఉంచాను అనమాట. బీట్రూట్ పీల్స్ అయితే పైకి వచ్చేసినాయి అండి, నానిపోయి. చూస్తున్నారా, పై వరకు వచ్చేసినాయి. ఇంకొంచెం వాటర్ అనేది పోయాలి. అయితే ఈ కంటైనర్ అనేది చిన్నదైపోయింది అనమాట. అయినప్పటికీ కూడా మనకి బాగా నానిపోయాయి అనమాట ఈ రెండు కూడాని. చూస్తున్నారా కలర్ కూడా మనకి ఎంతలా చేంజ్ అయిందో. ఇవి ఆనియన్ పీల్స్ అండి. ఈ మిగతా ఆనియన్ పీల్స్ ఎందుకు ఉంచానంటే ఇవి ఎండబెట్టేసి కొంచెం పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మొక్కలకు వాడుకోవచ్చు. ఆనియన్ పీల్ fertilizer కూడా మంచిగా పనిచేస్తుందండి, మంచి పోషకాలు ఉన్నాయి దాంట్లోని. అలాగే మనకి బీట్రూట్లో కూడా ఎప్పుడైనా మనం కర్రీ చేసుకునేటప్పుడు పై పీల్స్ అన్ని తీసేస్తుంటాం కదా, మనలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగ వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటాం, లేదంటే కంపోస్ట్ చేసుకుంటాము. సో అలాగే అనమాట. మిగతా వాళ్ళు ఏంటంటే ఇవన్నీ కూడా డస్ట్బిన్కి వేసేస్తుంటారు. ఇలా మనం ఏంటంటే మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బలం వస్తుందండి మొక్కలకి అనేది, మంచి న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. ఈ వాటర్లోనైతే చక్కగా మనం ఇలా నానబెట్టినవి డైల్యూట్ చేసుకొని వాటర్లోని మొక్కలకి ఇచ్చుకుంటే మంచి బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఎందుకంటే రెగ్యులర్గా నేను ఇవి వాడుతున్నాను, నేను చేసుకున్నవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చింది మనకి వర్షాకాలం కదండి, కంపల్సరీ మీకు యూజ్ అవుతుంది. అలాగే మొన్న టీ ఫర్టిలైజర్ చేసుకున్నాను కదా, అవి కొన్ని మొక్కలకి వేయలేదన్నమాట, కొన్ని మొక్కలకే సరిపోయినాయి. అయితే మిగతా మొక్కలకి ఇవి వేసుకుందాం, మీకు షేర్ చేసినట్టు ఉంటుంది, నాకు ఒక వీడియో అయిపోతుంది కదా అని చెప్పి ఇవైతే నానబెట్టానండి. ఇవి చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి మనకి Zero Budget ఫర్టిలైజర్స్ అనేవి మనకి కిచెన్లోని చాలానే దొరుకుతాయి, బోల్డ్ అని దొరుకుతాయండి, యూస్ చేసుకోవాలి కానీ మనం. అయితే ఈ రెండు కూడా నేను కలిపేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనం మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు అనమాట. చాలా మెత్తగా అయిపోయి ఇవన్నీ కూడా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ వాటర్ అంతా కూడా ఇందులో వేసేస్తాను. మీకు కావాలి అనుకుంటే దేనికి అది సెపరేట్గా చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి రెండు రెడీగా ఉన్నాయి కాబట్టి నేను ఇవి రెండు కూడా కలిపేసానండి. మీ దగ్గర ఓన్లీ బీట్రూట్ ఉన్నా సరే బీట్రూట్ వేసుకోవచ్చు, లేదు ఓన్లీ ఆనియన్ పీల్స్ ఉన్నాయంటే మటుకు కూడా ఆనియన్ పీల్స్ వేసుకోవచ్చు అనమాట. మన ఇంటి దగ్గర రోజు ఆనియన్ బండి వాడు వస్తాడనమాట, ఉల్లిపాయలు ఉల్లిపాయలు అనుకొని చెప్పి ఎప్పుడు నేను వీడియో చేసినప్పుడు వస్తుంటాడు, మార్నింగ్ టైం అయినా సరే ఈవినింగ్ టైం అయినా. వాడు వచ్చేసి గేట్ దగ్గర పెట్టేస్తాడండి ఇంత ఉల్లిపాయ తొక్కలు. ఒక్కొక్కసారి నేను కంపోస్ట్లో వేస్తాను, కొన్ని ఏంటంటే ఒకసారి పెద్ద డ్రమ్కి నానబెట్టేస్తాను అనమాట. వాటర్ అనేది అన్ని మొక్కలకి ఇచ్చుకుంటాను. ఒక్కోసారి ఏంటంటే ఇలా వీడియోస్కి పనిచేస్తాయి అలా అనమాట. సో ఈ బీట్రూట్ పీల్ ఫర్టిలైజర్ కూడా మనం ఇంకొకసారి కూడా నానబెట్టుకోవచ్చండి. ఇది ఒకసారి అయితే మనం నానబెట్టుకున్నాం కదా, ఇందులో చాలా పోషక విలువలు అయితే ఉంటాయి, చాలా న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయి కాబట్టి సెకండ్ టైం కూడా నానబెట్టేస్తాను. సెకండ్ టైం నానబెట్టేటప్పుడు మటుకు నేను ఒక త్రీ డేస్ అనేది ఇది ఫర్మెంట్ చేసేస్తాను. ఈ బీట్రూట్ వాటర్ కూడా చూస్తున్నారా ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇందులో ఇంకో సారం అయితే ఉంటుందండి, మళ్ళీ నేను నానబెట్టుకుంటాను. ఇగోండి ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట పీల్స్ అయితే. ఇంకా ఇవి కొంచెం ఇంకా డార్క్ కలర్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ వాటర్ వేస్తే, ఇప్పుడైతే నేను ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాను. ఇప్పుడు వచ్చేసి సెకండ్ టైం నానబెట్టుకుంటున్నాం కదా, అది వచ్చేసి మనం త్రీ డేస్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే ఎండలో పెట్టకూడదండి, మనం చక్కగా నీడలోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి దీంట్లో ఫిల్ చేశాను కదా, త్రీ డేస్ తర్వాత ఇంకేదైనా వీడియోలో మీకు షేర్ చేస్తాను. కాకపోతే ఇది నీడ ప్లేస్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి నీడగా ఉంటుంది, ఇంకా ఇలా కుండీలో పెట్టేసుకుంటాను ఒక్కొక్కసారి. ఎండ అయితే తగలదండి, బుషీగా ఉంది కదా ప్లాంట్ వచ్చేసి, దాని మీద చిన్న పేపర్ కానీ క్లాత్ కానీ కప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనం డైల్యూట్ చేసుకుందాం వన్ is to four రేషియోలోని. ఇదిగోండి ఇది నాకు వచ్చేసి ఒక త్రీ లీటర్స్ వరకు ఉంటుంది. ఇంక ఎక్స్ట్రా మనం నింపేసుకోవడమే. వన్ is to four రేషియోలోని చక్కగా మనం వాటర్ నింపుకొని వేసేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి మనకు ఒక ట్వెల్వ్ లీటర్స్ వరకు వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ కదా, ఇంకొంచెం నింపుకుంటే మనకు సరిపోతుంది. అయితే ఇవి ఏ మొక్కలకి ఇచ్చుకోవాలనేది మీకు డౌట్ ఉంటుంది కదండి. మ్యాక్సిమం అయితే పూల మొక్కలకి ఇచ్చుకుంటే చక్కగా పూలన్నీ చక్కగా విడుస్తాయి, చొట్ట చొట్ట పువ్వులు కాకుండా పెద్ద పెద్ద ఫ్లవరింగ్ వస్తాయి. వాసన వచ్చే ఫ్లవర్స్ అన్నీ కూడా చక్కనైన సువాసన అయితే వస్తాయి. దాంతో పాటు మనకేంటంటే మిగతా కూరగాయల మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మంచి పూత అది వస్తుంది, మొక్క అంతా కూడా చాలా బుషీగా చాలా చక్కగా కనిపిస్తుంది. ఆ మొక్కలకి అయితే ఇచ్చుకోవాలి. అయితే ఈవినింగ్ టైం అయితే నేను ఎందుకు చేస్తున్నానంటే ఎండప్పుడు అయితే చేయకూడదని చెప్పాను కదండి. ఈవినింగ్ టైం అయితే మనం ఇలా వాటరింగ్ చేసేటప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, మంచి కలర్. ఒక హాఫ్ మగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. మనం ఆకుకూరలకైతే ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఆకుకూరలకు కానీ ఇలాంటి పోషక విలువలు ఇచ్చినట్టయితే మనకి ఇగోండి మొక్క ఎదిగిపోయి ఇలా ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇవైతే నేను విత్తనాల కోసమని ఉంచుతున్నాను. ఇది వచ్చేసి తోటకూర అండి, డబల్ కలర్ తోటకూర అనమాట. ఇలా మనం కాకరకాయ మొక్కకి చూసారు కదా, ఇలా ఒక హాఫ్ మగ్. అలాగే ఇక్కడ మనకి అక్వేరియంలోనే నేను బటర్నట్ స్క్వాష్ పెట్టానండి, రెండు విత్తనాలు అనమాట. అలాంటి మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఫ్లవర్ మొక్కలకి అయితే ఇచ్చుకోవచ్చు అండి, ఎందుకంటే మనకి ఫ్లవర్స్ అనేది ఎక్కువ కావాలి కదా. చక్కగా అందంగా గార్డెన్ అంతా అందంగా చూడాలి, గార్డెన్ అంతా అందంగా ఉండాలనుకుంటే ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్స్ అయితే మన గార్డెన్లోనే ఉండాలి కదా. అందుకే వీటి కోసం అయితే తప్పకుండా ఇలాంటివి అయితే చేస్తాను. అలాగే ఇక్కడ చూస్తున్నారండి, ఇలాంటివి ఇచ్చుకున్నట్టయితే మనకి చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. దాని పక్కనే మొగ్గలు, ఇగోండి ఈ చిగుర్లు అయిపోయిన వెంటనే చిగుర్లు అనేది చిన్న టిప్పు కట్ చేసుకుంటే మళ్ళీ అక్కడికి కొత్త చిగురు వచ్చి ఇదిగోండి కొత్తగా మనకి పూత కాత అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలాంటప్పుడు మనం ఇచ్చేసుకుంటే చక్కనైన ఫ్లవర్స్ అయితే విడతాయి. అయితే ఓన్లీ ఇవి నేను ఫ్లవర్ ప్లాంట్స్కి అలాగే కూరగాయల మొక్కలకి ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి బెండకాయ, నెక్స్ట్ ఇందులో టర్టిల్ వేను, ఒక కందదుంప, దాంతోపాటు ఒక పచ్చిమిర్చి ప్లాంట్, ఇంకోటి వచ్చేసి బొగడబంతి పెట్టానండి. ఇదంతా కూడా అంతర పంట అనమాట. ఇలా అంతర పంట ఉన్న మొక్కలకు మటుకు ఖచ్చితంగా మనం ఎక్కువ పోషకాలు ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఒకే బకెట్లో అంటే ఒకటే టబ్లోని ఎక్కువ మొక్కలు పెట్టామన్నమాట. అలా దానికైతే ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి కాకరకాయ అండి, ఇలా ఇక్కడ వచ్చేసి టమాటో పెట్టాను. టమాటో పాలకూర ఉంది, అలాగే అందులో దొండకాయ కూడా ఉంది. పక్కనే మొన్న సాప్లింగ్స్ తెచ్చాను కదా బంతివి, అవి రెండేసి అన్ని గోళల్లో గుచ్చాను అనమాట. పురుగులు గట్రా పట్టకుండా ఉంటాయి కదా బంతి అనేది నారు నాటుకుంటే బాగుంటుందని చెప్పి. మరి సీజన్లో అయితే తప్పదు, ఎందుకంటే ఒకే కుండీలో నాలుగైదు మొక్కలు అనేది పెట్టేస్తున్నాను. సో ఇలా మనం ఈవినింగ్ టైమేనండి, క్లైమేట్ కూడా చూసారా, సన్సెట్.
ఇంక ఇలా ఈవినింగ్ టైమే ఇలాంటి పనులు చేసుకోవాలి, లేదంటే ఎర్లీ మార్నింగ్ అండి ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసుకుంటే మనకి ఎండ రాకముందే వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకనే నేను ఇంకా వీడియో అనేది ఈవినింగ్ చేస్తున్నాను. అయితే ఈ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొన్ని వంకాయలు పెట్టాను. ఇలా మనం పాదుజాతి మొక్కలు కూడా ఇచ్చుకుంటే చక్కగా మనకి కాయలు అయితే ఇలా వస్తాయి చూడండి. ప్రతి కనుపుకి మనకి ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినాయి ప్రతి దానికి. ఇగోండి ఇక్కడ చేత్తో చూపించకూడదు అంటారు, అలాగే ఇక్కడ, అలాగే ఇక్కడ చూస్తున్నారా? ఇగోండి చాలా మంచిగా పనిచేస్తుందండి fertilizer వచ్చేసి మనకి ఎక్సలెంట్గా ఇది పనిచేస్తుంది. అయితే మిగతా మొక్కలు అన్నిటికీ కూడా ఇచ్చేస్తాను. ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి, స్టార్ ఫ్రూట్, నెక్స్ట్ వచ్చేసి మనకి అడవి మామిడి. అడవి మామిడి చూసారా, సీజన్ అయిపోయినా సరే మనకి కాయ మనం కోసుకున్న తర్వాత ఆ టిప్ అనేది తెంపేసుకుంటే మళ్ళీ అక్కడ కొత్త చిగురు వస్తుందండి. ఈ సీజనల్ ప్లాంట్ అనుకున్నాం కానీ ఎప్పుడు పడితే అప్పుడు కాస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. మిగతా మొక్కలు కూడా నేను ఇచ్చేసుకుంటాను. ఇన్ని మంచి పోషక విలువలు ఉన్న ఈ fertilizer అనేది తప్పకుండా మీరు బయట పడేయకుండా పీల్స్ని చక్కగా మన మొక్కలకు వాడుకోండి. ఇందులో మనకి మంచిగా నైట్రోజన్, మెగ్నీషియము, పొటాషియం చాలా ఇంకా న్యూట్రియంట్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇంత మంచిగా ఉన్న ఈ fertilizer తప్పకుండా యూస్ చేయండి, ఓకేనా. సో అయితే ఇది Zero Budget అని చెప్తానండి, ఎందుకంటే కిచెన్ నుంచి ఇది స్కిప్ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట బయటికి, ఏ డస్ట్బిన్కో దేనికో. అలా కాకుండా పీల్స్ కూడా మనకి కంపోస్ట్గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఈ వాటర్ కూడా మన మొక్కలకు పనిచేస్తుంది. సో మిగతా మొక్కలకి ఇచ్చేసుకుంటానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.